Oppo Reno fourteen, iPhone twelve, దీంట్లో ఏది బెస్ట్ నేను చెప్పబోతున్నాను. Oppo Reno ఫోర్టీన్ది battery backup six thousand two hundred, దీనిదేమో two thousand seven hundred. ఓకేనా? దీంట్లో బెస్ట్ ఏదంటే మొబైల్ మాత్రం రెనో అనే చెప్తాను. ఎందుకంటే దీని బ్యాటరీ ప్యాక్ కూడా బాగుంది. దీన్ని జూమింగ్ మాత్రం మామూలుగా లేదు, వన్ ట్వంటీ ఎక్స్ జూమింగ్ ఇచ్చారు దీనికి రెనోకి. ఇంకా సేమ్ ఇది metal body, same Apple phone లాగానే చూసారా? సేమ్ దీని ఫొటోస్ కూడా జూమింగ్, నైట్ ఫోటో దించాను, ఆ ఫోటో చూసారా? చందమామ జూమ్ చేసి దించాను. ఇంకా చూడండి, ఫొటోస్ కూడా దించాను, ఎంత క్లారిటీగా ఉన్నాయో రెనో. చూస్తున్నారు కదా, బెస్ట్ మొబైల్ రెనో అని చెప్పగలను. ప్రతి ఒక్కటి బెస్ట్ దీన్ని. ఎందుకంటే అందరు ఏం చేసుకుంటారంటే ఆండ్రాయిడ్ ఫోన్నే బెస్ట్ అని చెప్తాను. యాపిల్ ఫోన్ ఏంటంటే మనం యాపిల్ స్టోర్ తప్ప దాంట్లో ఎటు వెళ్ళలేము. దీని దీనికి ఇంకా ఇంకో సెట్టింగ్ కాల్ చేస్తే సేమ్ యాపిల్ ఫోన్ లాగానే అవుతుంది. చూసారా? హోల్డింగ్ సేమ్ యాపిల్ ఫోన్ లాగానే, సేమ్ యాపిల్ ఫోనే, కాకపోతే జూమింగ్ చూపిస్తాం. Thanks for watching, subscribe my channel.